సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. పరమాత్మను ఆరాధించు కరణములు సాధనములు మూడవ భాగము. తరువాత రాముడు మరలా కృష్ణునిగా మానవ రూపమును దాల్చగా కృష్ణుని యొక్క కార్యమైన కురుక్షేత్ర యుద్ధమున పార్థుని జెండాపై నిలచి అదృశ్య రూపమున శత్రువులను సంహరించినాడు. అనగా మరలా రామకార్యమున పాల్గొన్నాడు. నిజముగా కురుక్షేత్రమున శత్రువులను సంహరించినది రథమునకు ముందున్న కృష్ణుడు మరియు రథముపైనున్న హనుమంతుడే. రామాయణమున రాముడు మరియు హనుమంతుడు యుద్ధము చేయుచూ చేసినట్లు కనిపించినారు. కురుక్షేత్రమున కూడా నిజముగా ఆ ఇరువురు యుద్ధము చేసినారు, కానీ కనిపించలేదు. కారణము స్వామి భక్తులకు అర్జునునకు కీర్తి ఇచ్చుట కొరకే. ఈ కారణము వలననే కృష్ణుడు ఆయుధము పట్టను అన్నాడు. ఇట్లు హనుమంతుడు స్వామి ఎప్పుడు నరరూపమును దాల్చినను తాను కూడా స్వామి వెంట నుండి సేవలో పాల్గొనుచున్నాడు. సేవలేని జపములు భజనలు వ్యర్థములు. జపములు భజనలు లేకపోయినను సేవయున్నచో భక్తి నిరూపించబడినట్లే. తిన్నడు ఏ జపము చేసినాడు, ఏ భజన చేసినాడు? కేవలము తనకున్న దానితో సేవను చేసినాడు. ఇట్టి ఆచరణాత్మక సేవయే స్వామిని నీ వద్ద శాశ్వతముగా నిలుపును. జప తపములతో స్వామిని పట్టుచున్నావు, కానీ సేవ లేనందున స్వామి క్షణములో జారిపోవుచున్నాడు. దీని వలన ప్రయోజనమేమి? నీ వద్దకు 1 కోటి రూపాయలు వచ్చి జారిపోయినచో నీవు కోటీశ్వరుడవు అగుదువా? లేదు, లేదు. ఆ కోటి రూపాయలు నీ వద్ద నిలచినప్పుడే నీవు కోటీశ్వరుడవగుదువు. జ్ఞానము భక్తి స్వామిని సంపాదించునే తప్ప స్వామిని నిలుపజాలవు. స్వామి కంటి నుండి నెత్తురు కారినప్పుడు తన రెండు కన్నులను పెకలించి స్వామికి అర్పించిన తిన్నడి యొక్క ఆచరణ రూపమైన సేవ ముందు కోటి రామకోటి అయినా తొలతూగునా?
ఒక్క తులసీదళము ముందు ఎన్ని మణుగుల బంగారమైనను తొలతూగినదా? ఈ ఆచరణాత్మకమైన ప్రేమ, నిరూపణమైన సేవ దత్త పరీక్షలలో బయటపడును. దత్త పరీక్షలు అతి సూక్ష్మముగా యుండును. ఒక్క క్షణకాలములో పరీక్ష పెట్టుట, ఫలితములు ప్రకటించుట జరిగిపోవును. మనము చేయు చిన్న చిన్న పనులలో, మనము మాట్లాడు చిన్న చిన్న మాటలలో, మన మనస్సులో మెదులు క్షణకాల భావములలో కూడా పరమాత్మకు మనము ఇచ్చు విలువ విషయములో ఓడిపోయి ఆ ఫలితములు చిత్రగుప్తుని గ్రంథములోనికి ఎక్కుచున్నవి. కావున పరమాత్మ విషయములో మనస వాచ కర్మణ ఎంతో శ్రద్ధతో మెలకువగా ఉండవలయును. రాజుగారి వద్ద ఎప్పుడూ మనము ఎంతో జాగరూకతతో ఉందుము. ఆయన రాజులకు రారాజు. కావున ప్రతి క్షణము సేవలో ఎంతో జాగరూకత ఉండవలెను. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.